ఇదిగోండి మా ఇంట్లో బతుకమ్మ స్టార్ట్ చేశాను, ఎంగిలి బతుకమ్మ. హైదరాబాద్ సంగతి తెలియదు ఏముంది, పూలు అయితే కొంచెం కష్టమే కానీ ఎలాగో అలాగో తెచ్చాము. ఈ పూలకే ఇంచుమించు 300 రూపాయలు అయినాయండి. ఇదిగోండి బంతి పూలు, శాబంతి పూలు, ఎల్లో శాబంతి పూలు. ఇది నాకు తెలియదు, ఇదేదో పువ్వు అంటారు కానీ ఇక మా ఊర్లలో అయితే ఈ చిట్టుముత్యాల పువ్వులు అంటారు. ఇవన్నీ కలర్లు అద్దుకుంటాం. కానీ ఇక్కడ ఎంతకో కట్ట తెచ్చారో మాకు తెలియదు. నా కోడలు తెచ్చింది, కొడుకు కోడలు పోయి తెచ్చారు. 10 రూపాయలకు ఒక కట్ట తెచ్చిర్రట. ఇగో ఈ ఆకులు రోళ్ళ పంట పోయి తెంపుకొచ్చిర్రు అన్నీ. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తాను, ఎలా వేరుస్తానో చూడండి. నేనైతే వరంగల్ జిల్లా పాలకుర్తిలో పుట్టిందని, మాది తెలంగాణ. చాలా అద్భుతంగా మా సైడ్ అయితే బతుకమ్మలు చాలా చాలా బాగా చేస్తారు. దయచేసి వీడియో మొత్తం చూడండి. అందరు పాటలు పెడితే నేనైతే మాటలు పెడుతున్నాను, ఎందుకంటే ప్రతిదీ తెలియాలి కదా. ఇగో మా ఇవన్నీ చూశారు కదా, చాలా బాగున్నాయి కదా. కొన్ని మాత్రమే పూలు తెచ్చా, చిన్న బతుకమ్మ పెడతాయి. ఇగో మా మనవరాలు చూసారుగా, ఈమె పట్టుకోపోతుంది బతుకమ్మ. ఇగో నా మానవడు, నా మనవరాలు, నా మనవడైతే ఇక ఏం చెప్పొద్దు, అల్లరి. బతుకమ్మ పేరుస్తా అంటే ఇద్దరు ఆగమాగం చేస్తున్నారు కూర్చొని. చూడండి, ఇలా ఎందుకు వేయాలంటే బతుకమ్మ కదలకుంటుంటది. దారాలన్నీ మనం పసుపులో కొంచెం తెల్ల దారం తీసుకొని పసుపులో ముంచేసుకొని ఇలా ప్లేట్ మీద వేసుకొని దాని మీద ఆకులు పెట్టుకొని పసుపు కుంకుమ వేసేసి మనం బతుకమ్మను రెడీ చేద్దాం. ఎందుకంటే బతుకమ్మను పట్టుకున్నా పిల్లలు పట్టుకుంటారు కాబట్టి అటు ఇటు కాకుండా ఉంటది, మనకు కదలకుండా ఉంటది. మనం అలాగే వదిలేస్తే కూడా అలాగే ఉండిపోతుంది బతుకమ్మ. చాలా బాగుంటది చూడండి.
దగ్గరికి రా, అటు ఇటు పోయి.
ఇదిగోండి తమ్మలపాకులు. ఫస్ట్ మనం అడుక్కు తమ్మలపాకు ఊర్లలో అయితే ఇంత పెద్ద పెద్ద ఆకులు దొరుకుతాయి, వేసుకోవచ్చు. కానీ ఇక్కడ మాత్రం మనకు తమలపాకులు తప్ప ఏం పెద్ద ఆకులు ఏం దొరకలేదు. అందుకే నేను తమలపాకు వేస్తున్నాను. ఫస్ట్ మాత్రం తమలపాకు వేద్దాం. తమలపాకు ఇలా వేసేసి ఫస్ట్ ఇలా వేసినాక తర్వాత మనకు పసుపు కుంకుమ వేద్దాం. పసుపు కుంకుమ వేసేసి ఫస్ట్ అయితే చూడండి, ఇదిగోండి కుంకుమ. ఫస్ట్ అయితే బొట్టు పెట్టుకోవడం ఆనవాది కదా.
కుంకుమ బొట్టు.
చూడండి, నాకైతే బొట్టు అయితే బాగా ఇష్టం. ఇదిగోండి ఇలా కుంకుమ, ఇలా పసుపు. ఇక మా వాళ్ళందరూ బొట్టు పెట్టుకుంటారు, అది కూడా చూపిస్తాను జరా తీస్తా. ఇదిగోండి మా మనవడు చూడండి, బొట్టు పెట్టుకోవడానికి పెద్ద బొట్టు పెట్టుకుంటాడట. కళ్ళు మూసుకొని ఎలా పట్టుకున్నాడు చూశారు కదా.
మమ్మీకి ఇట్లా.
5 మందికి అయితే బొట్టు పెట్టాలండి. ఇట్లా 5 మంది బొట్టు పెట్టుకొని మా మనవరాలు అయితే బతుకమ్మ పోయేటప్పుడు రెడీ అవుతుంది. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు బతుకమ్మ పెడతాను. 5 మంది అయితే అయినా ఇక బతుకమ్మ స్టార్ట్ చేస్తున్నాను. మొక్కండి, అందరు మొక్కండి మంచిగా. తల్లి బతుకమ్మ తల్లి, మళ్ళీ సంవత్సరం ఇలాగే హ్యాపీగా చేసుకుంటాడు జీ తల్లి, సంతోషంగా ఉండాలి ప్రతి వారు. ఇదిగోండి బతుకమ్మ స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఎందుకు వేసానంటే మంచిగా పచ్చగా మంచిగా కనబడుతుంది గ్రీన్ కలర్ అని ఆకులు వేసాను. ఇక పూలు కూడా కొంచెం తక్కువే కదా మనం పేర్చేది ఇక్కడ, కానీ బతుకమ్మ వేరు వాళ్ళంటే టెక్నికల్ కూడా ఉండాలి కొంచెం. మా ఊర్లలో అయితే పెద్ద పెద్ద బతుకమ్మలు వేరు చేసి మా ఇండ్లలో మాకు జీతగాళ్ళు ఉండేవాళ్ళు. మాకు రైస్ మిల్లు, తవుడు మిల్లు, నూనె మిల్లు, కారం మిల్లు ఉండేది. మాకు జీతగాళ్ళు ఉండేవాళ్ళు. ఆ జీతగాళ్ళు మాకు బతుకమ్మ వేరిస్తే, మేము బతుకమ్మ వేరితే మా జీతగాళ్ళు ఎత్తుకొని పోయేది. మేము మాత్రం మంచిగా తయారయ్యి చిన్నపిల్లలు చక్కగా మా అమ్మ వెంబటి వెళ్ళేవాళ్ళం చిన్న చిన్న బతుకమ్మలు పట్టుకొని. కాకపోతే అప్పటి రోజులు ఇప్పటి రోజులు చాలా డిఫరెన్స్ ఉంది కదా. అప్పుడు వెనకటి రోజులు ఇప్పటి రోజులు చాలా డిఫరెన్స్ వచ్చింది. ఫుడ్ విషయం కానీ, అసలు బతుకమ్మల విషయం కానీ ప్రతి ఒక్కటి. ఎందుకంటే కొంతమంది ఇక్కడ ఊర్లలోకి వెళ్ళి తెచ్చుకొని అమ్ముకుంటారు, కానీ ఇప్పుడు ఊర్లలో కూడా దొరకట్లేదు. మన సాంప్రదాయం ఏంది, ఎలా చేస్తున్నాం అనేది చూపిస్తేనే వేరే వాళ్ళు కూడా నేర్చుకొని చేస్తారు. అంటే మనమనే కాదు అందరూ. మనకు ఇక్కడ కొంచెం ఈ పండుగ అంటే తెలంగాణలో చాలా చాలా గొప్ప పండుగ కాబట్టి, ఎందుకంటే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా మంచిగా వేరువాలని ఒక ఆశ ఉంది. ఆ బతుకమ్మ తల్లి నన్ను పేరుమంటే పేరు తెచ్చుకుంటే నేను మంచిగా పేరుస్తా. ఇప్పుడు ఎల్లో కలర్ లో నేను బంతి పూలు పెట్టాను కదా. ఇప్పుడు ఈ చిట్టి పువ్వులు అంటారు కదా, చిట్టి ముత్యాల పువ్వులు అంటారు మా ఊర్లలో అయితే. ఇప్పుడు ఏమంటారు ఇక్కడ నాకు తెలియదు, కానీ ఈ పువ్వులు కొంచెం దొరకడం కష్టమే, ఊర్లలో కూడా దొరకడం కష్టమే. కానీ బతుకమ్మ పండుగ అయిపోయినాక స్టార్ట్ చేస్తారు మా సైడు. మళ్ళీ తెంపుకొచ్చుకోవడం, తెంపుకొచ్చుకొని అన్ని దాచిపెట్టుకొని ఇట్లా కట్టలు కట్టేసి కలర్లు పూసుకొని మళ్ళీ సంవత్సరానికి దాచిపెట్టుకుంటారు. ఎందుకంటే ఈ బతుకమ్మ పండుగ అప్పుడే ఈ పువ్వు దొరుకుతుంది, చాలా బాగుంటది. ఇలాగ మనం ఇప్పుడు ఇక్కడ తక్కువ ఉంది కాబట్టి కొంచెం తక్కువలో పెట్టుకుంటున్నాము. మన ఊర్లలో అయితే కొంచెం ఎక్కువ ఉంటది తెంపుకొచ్చుకోవడం కాబట్టి మామూలుగా ఇష్టం ఉన్నట్టు తెంపుకొచ్చుకొని కట్టలు కట్టుకొని కట్టలు కట్టలు పెట్టి ఒక వరుస మొత్తం ఇట్లా కట్టలు పెట్టేసి చేస్తే సూపర్ ఉంటుంది బతుకమ్మ తల్లి. కానీ ఎలా పెట్టినా తల్లికి పువ్వు ఎలా పెట్టినా అద్భుతమే. కాకపోతే కొంచెం అన్నా తంగడి పువ్వు దొరకాలనుకున్నాను, దొరకలే. ఏంది మళ్ళా తంగడి పువ్వు బతుకమ్మ పండుగకు నిదర్శనం, కానీ దొరకలే. ఏం చేద్దాం చూద్దాం. మనం చుట్టూ వేర్చాక ఇలా బతుకమ్మ తల్లికి మధ్యలో ఖాళీ ఉంటది కదా, ఇలా ఆకులు కానీ మనకి ఏదైనా పువ్వులు కానీ ఎక్స్ట్రా ఉంటే అన్ని కడుపు నింపితే తల్లి కడుపు నిండా చల్లగా చూస్తుంది అందరినీ. మంచిగా కడుపు ఫుల్గా నింపాలి ఆ తల్లిది. ఇది అంటారు కడుపు అంటారు అమ్మవారిది. ఇలా నింపేస్తే చాలా బాగుంటది. ఎందుకంటే ఆ తల్లి కూడా మనల్ని అంతే సంతోషంగా కడుపు నిండా భోజనం పెట్టి హ్యాపీగా చూస్తుంది. బతుకమ్మ మనకు బతుకమ్మ పండుగ అప్పుడే వస్తుంది ఈ పువ్వు, చాలా అందంగా ఉంటది ఈ పువ్వు. మనకు ఇళ్ళల్లో కూడా దీని అంటే గొనుగు పువ్వు లాంటిదే, కానీ ఇది ఒక రకమైన పువ్వు. ఇది ఏమంటారు నాకు తెలియదు, కానీ చాలా బాగుంటది. బతుకమ్మ పండుగలప్పుడే బాగా పూస్తుంది, అడవిలలో పూస్తుంది. మన ఇంట్లో కూడా చెట్లు ఉంటాయి, పెట్టుకోవచ్చు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. నేను తెచ్చాను ఛాన్సర్లు కానీ మాకు ఎదగలేదు. గునుగు పువ్వు టైపే కానీ చాలా బాగుంటది. బతుకమ్మకైతే మస్తు అందంగా ఉంటది, అది సూపర్ కొడుతుంది. ఇలా ఇంకా కావాలి చాలా చాలా చాలా. ఈ పువ్వు చూసారు ఎంత బాగుంటుందో చూడడానికి, మస్తు అనిపిస్తుంది. ఇప్పుడే గునుగు మీద పాట కూడా ఉంది, సూపర్ సాంగ్ ఉంటది. అది ఏం సాంగ్ ఉందో తెలియదు కానీ సాంగ్ అయితే ఉంటది. గునుగు పువ్వుతోనే చాలా అందం వస్తది అనుకుంటారు, కానీ ఊర్లలో అయితే ఈ గునుగు పువ్వును చాలా చాలా కలర్ల ముంచి పెడతాము, చాలా బాగా వస్తుంది బతుకమ్మ.
చూడండి ఎంత బాగుందో చూసారా? అంటే వైట్ కాంబినేషన్ వాళ్ళ డాడీ వచ్చి. అందరికీ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. ఇది ఫస్ట్ రోజు బతుకమ్మ కదా, సద్దులకు ఇంకా మంచిగా వేర్చుకుందాం, అందరం మంచిగా ఎంజాయ్ చేద్దాం. ఈ 9 రోజులు చక్కగా బతుకమ్మను వేసి మంచిగా ఆట ఆడి అందరం కలిసి ఆడవాళ్ళం మంచిగా ఎంజాయ్ చేద్దాం. బీరువాలో ఉన్న బంగారం అంతా తీసుకొని పెట్టుకొని రోజుకో శారీ కట్టుకొని రోజు బతుకమ్మ ఆడపోతే చాలా బాగుంటది. మా ఊర్లలో అయితే అలా మేము చిన్నప్పుడైతే రోజుకు ఒక గౌన్ వేసుకొని మంచిగా బతుకమ్మను పట్టుకొని బాగా సరదాగా ఆడుకుంటూ వెళ్ళేవాళ్ళం. చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఆ రోజులు అయితే ఇప్పుడు రావు. మళ్ళీ గుర్తు చేసుకొని హ్యాపీగా ఫీల్ అవుతున్నాం కాబట్టి మా మనవరాలకు నేను ఇలా వేసాను. మా బతుకమ్మ చూడండి ఒక్కసారి, చూసారు కదా ఎలా ఉంది? మీకు నచ్చిందా? నాకైతే నచ్చింది, మీ అందరికి నచ్చాలి, నచ్చుతుంది. ఎందుకంటే బతుకమ్మ కదా, ఆ తల్లి దయతోనే పేర్పించుకుంది. కొంచెం నాకు రాకున్నా సరే ఎట్లో అట్లా వేసాను, కానీ వచ్చింది, మంచిగానే వచ్చింది. అమ్మవారి దయ ఏదైనా బతుకమ్మ తల్లి దయ. ఇగో ఇది బతుకమ్మ అంటే చూసారు కదా, బాగుందా? మీకు నచ్చితే బతుకమ్మ తల్లికి అమ్మవారు బతుకమ్మ తల్లి అని ఒక కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అందరు సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నా. బతుకమ్మ తల్లి అందరినీ మంచిగా చూడాలని కోరుకుంటున్నా కదా. చాలా సంతోషం. చూసారు కదా, రెండు బతుకమ్మలు తీసుకెళ్ళాలి, అందుకోసం ఈ రెండు బతుకమ్మలు మా ఇంట్లో, బుజ్జి బతుకమ్మ, పెద్ద బతుకమ్మ, ఈ రెండు. ఓకేనా?
అక్క బాగున్నారా?
బతుకమ్మ పేర్చుడైంది. అమ్మవారి దగ్గర పెట్టి ఆ తల్లిని మంచిగా పూజ చేసుకొని దీప ధూపాలు వేసేసి మళ్ళీ ఇప్పుడు సాయంకాలం బతుకమ్మ ఆడడానికి పోతారు మా కోడళ్ళు. చాలా సంతోషం అనిపిస్తుంది. బతుకమ్మ అయితే చాలా బాగా కుదిరింది ఈసారి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎలా కుదురుతుందో అనుకున్నాను, పూలు సరిగ్గా లేవు కదా అనుకున్నాను, కానీ ఆ తల్లి వేర్పించుకుంది నాతోని. చాలా సంతోషం అనిపించింది ఈ సంవత్సరం అయితే నాకు. ఇంకా మా ఇంట్లో మహాలక్ష్ములు బతుకమ్మ పట్టుకొని బయలుదేరారు. అమ్మవారు వెళ్తుంది, బతుకమ్మ తల్లి వచ్చేసింది. ఇంటి ముంగడికి రాగానే కాసేపు ఇంటి ముంగట పెట్టుకోవాలి.